యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభి వందనములు తెలియచేస్తున్నాను. మరొకసారి అబద్ధ బోధకుల గురించి, ఈ లోకంలో జరుగుతున్న స్వస్థతల గురించి, బైబిల్లో ఉన్న స్వస్థతల గురించి మీకు తెలియచేస్తున్నాను. చాలామంది ఏమంటారంటే, విశ్వాసం ఉంటే కొండలు తిరగబడతాయి. సహోదరుడా, నీకు ఆవగింజంత విశ్వాసం ఉందా, అయితే కొండలు తిరగబడతాయని చెబుతున్నారు. అయితే విశ్వాసం ఉంటే కొండలు తిరగబడతాయా? చాలామంది అంటారండి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుసును. ఈ మాట వినరా? చాలామంది అంటారు, మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరుసును. ఒకవేళ మీ విశ్వాసమే గిన మిమ్మల్ని స్వస్థపరిస్తే, కరోనా ఈ రోజుటికి చాలామందికి వచ్చిపోయింది. అసలు ఇంకోటి కూడా నాకు వచ్చిపోయిందండి కరోనా. కరోనా నాకు టూ టైమ్స్ వచ్చిపోయింది. నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, అది మనం ఆఫ్ చేస్తే ఆగేది కాదు. దేవుని ప్రణాళికలో ఎవరైతే ఉంటారో వాళ్ళు బ్రతుకుతారు, దేవుని ప్రణాళికలో లేని వాళ్ళు పోతారండి. కొంతమంది ఉన్నారు, మనకు శత్రువులు ఎంతమంది అంటే డేవిడ్ పాల్కి వందకి తొంభై తొమ్మిది మంది, వన్ పర్సెంటేజే మనకు శత్రుత్వం లేదు. కొంతమంది అన్నారు, David Paul నువ్వు కరోనాతో పోతావు అన్నారండి. నేను చెప్పాను, మరణమును నిర్ణయించే దేవుడు, అది నువ్వు నిర్ణయించకూడదు. David Paul అనబడిన వ్యక్తి భూమి మీద వదిలిపెట్టి వెళ్ళిపోవాలని దేవుడు నిర్ణయిస్తే నువ్వు ఆపలేవు. అది దేవుని యొక్క ఏర్పాట్లో నా మరణం ఉంటే ప్రపంచం ఎవరు ఆపలేరు. నా మరణాన్ని నేను ఆపుకోలేను. అది ఒకవేళ దేవుడికి డేవిడ్ పాల్గిన అవసరమైతే నీలాంటి వాళ్ళు లక్ష మంది అన్నా కూడా, లక్ష సార్లు కరోనా వచ్చినా కూడా David Paul నేను చేయలేదు. ఇది వాస్తవం సహోదరుడా. నన్ను కొంతమంది అన్నోళ్ళు పోయిండ్రు, కరోనాతో పోయిండ్రు. అంటే వాళ్ళు పోవాలని ఉద్దేశం కాదు, కానీ బాధ ఏంటంటే సత్యం తెలుసుకోకుండా చనిపోయారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, అందుకైన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనెను. ఎవరిని అంటున్నాడు ఈ మాట? ఈ మాట ఎవరిని అంటున్నాడండి? ప్రభువు శిష్యులతో అంటున్నాడు. మీకు అసాధ్యమైనది ఏమీ ఉండదు, ఉండదు. మీరు మీరు ఈ కొండను ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతుంది అన్నాడు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం ఎప్పుడు కొండలను తిరగేయలేదు. యేసు ప్రభు వారి శిష్యులకి విశ్వాసం ఉన్నది అంటే దాని అర్థము కొండలు తిరగబడతాయని కాదు. కొండను యేసు నామములో తిరగబడును గాకాను, నువ్వు తిరగబడాల్సిందే, కొండ తిరగబడదు. మళ్ళీ ఈ లేఖనం ప్రకారం చూస్తే ప్రపంచంలో ఎవరికి విశ్వాసం లేనట్టు.
ప్రపంచంలో ఎంతమంది అవుతున్నారో వాళ్ళని ఒక మాట అడగండి, సార్ ఈ లేఖనంలో ఉంది కదా కొండలు తిరగబడతాయని, మళ్ళీ కొండ తిరగబడును గాక అనో మనం వాళ్ళు తప్పించుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు అవసరం లేదు, అవసరం వచ్చినప్పుడు అంటామంటారు వీళ్ళు. తప్పించుకోవటానికి వంక ఇది. శిష్యులతో చెప్పాడు. శిష్యులకి అసాధ్యమైనది ఏమి లేదు. యేసుప్రభు వారు చనిపోయిన వారిని లేపితే శిష్యులు కూడా లేపారు. యేసుప్రభు వారి యొక్క శిష్యులకి ఆయన నీడబారితే అనేకులు స్వస్థ పొందారు. David Paul నీడపారితే ఎవరికి స్వస్థత జరగదు. అది పౌలే స్వస్థపరచలేదు కొన్నిసార్లు. తోఫ్రీము వ్యాధిగ్రస్తుడైతే మిలేతులు వదిలేసి వచ్చాడు. ఎఫోఫ్రోదితు కూడా స్వస్థపరచలేదు. అందుకే తీమోతికి కూడా కడుపు జబ్బు నిమిత్తం కొంచెం ద్రాక్షారసం తాగమని చెప్పాడు. అంతేకాకుండా ఈ విశ్వాసం అనేది ఉంటే కొండలు తిరగబడతాయి అనేది కాదండి. మా ఇదే యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో యేసు నీవు నన్ను చూసి నమ్మితివి, చూడకుండా నమ్మినవాడు ధన్యులనిందండి. ఇప్పుడు అసలు యేసు ప్రభువుని ఎవరు చూశారు? మనం చూడలేదు. బైబిల్ను చూసి బైబిల్లో వ్రాయబడిన గ్రంథాన్ని బట్టి యేసు ప్రభువారు దేవుడు కుమారుడు, దేవుని కుమారుడని, లోకరక్షకుడని పంపబడినటువంటి ఆయన ఆయనేనని, ఆయన ద్వారా మనకు రక్షణ నిత్య జీవము కలుగుతుందని మనం విశ్వసించినాం. అసలు విశ్వాసం అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించాలి. ఎందుకు విశ్వసించాలి? స్వస్థత కాదు, ఆయన ద్వారా మన పాపములు క్షమింపబడుతున్నవి, ఆయన ద్వారా మనకు నిత్య జీవము, ఆయన ద్వారానే రక్షణ, ఆయన తప్ప ఇంకొక మార్గము లేదు అని తెలుసుకోవటానికే అదే విశ్వాసం అన్నమాట. చాలామంది ఈ లేఖనాలను పట్టుకుంటారు. మార్కు సువార్త పదహారు అధ్యాయము పదహారు వచనం నుంచి నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మ నమ్మని వానికి శిక్ష విధింపబడును, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగును కనపడును. ఏమనగా నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందరు, మరణకరమైనదైన త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. చూసారా పంతొమ్మిది వచనం, ఇలాగు ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చబడి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. ఇరవై వచనంలో వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియలను వాక్యములు వాక్యమును స్థిరపరచెను. చూసారా, వారు సూచక్రియలు మహత్కార్యములు చేస్తుంటే ప్రభువు వాక్యమును స్థిరపరచెను. నమ్మిన వారి వల్ల ఈ సూచక్రియలు జరుగుతాయని ఎవరితో అన్నాడు? ఆయన వారితో అనెను. ఆయన వారితో అనెను. అందుకే బైబిల్ ఎందుకు అర్థం కావట్లేదంటే ఎవరికి, ఎప్పుడు, ఎందుకు, సమయము, సందర్భము, ఉద్దేశం ఇవి అర్థమైతే బైబిల్ అర్థమవుతుంది. కొంతమంది ఆది కాండంలో ఒక లేఖనం పట్టుకొని దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చినాడంట. ఆ వాగ్దానం ఇవ్వబడింది అబ్రహాంకి. నిర్గమకాండం, లేవీల కాండం, సంఖ్యాకాండంలో కొన్ని వాగ్దానాలు పట్టుకొని దేవుడు నాతో మాట్లాడి ఈ వాగ్దానం ఇచ్చి, ఆ వాగ్దానం ఇచ్చింది ఇజ్రాయేల్కి.
క్రొత్త నిబంధనలో ఉన్న వాగ్దానాలన్నీ మనకే. క్రొత్త నిబంధన గ్రంథాన్నే ఇచ్చాడయా దేవుడు. నీకు ఒక లేఖనం పట్టుకొని దేవుడు నాతో చెప్పాడండి నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించాను అన్నాడు. ఇంకొకరిని శపిస్తానాడా? ప్రభు ఏమన్నాడంటే నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రమో త్రోసివేయను. వచ్చు ప్రతివాడిని ఆయన ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు? నీవు సత్యంలో ఉంటే. నీవు సత్యంలో లేకుండా అసత్యంలో ఉండి దేవుడు నిన్ను ఆశీర్వదించడు. అందుకని వీళ్ళు చెప్పే మాటలు ఏంటంటే విశ్వాసం ఉంటే కొండలు తిరగబడతాయని కదా. అసలు విశ్వాసం ఎందుకు ఉపయోగపడుతుందంటే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో దేవుడు లోకమును ఎంతనో ఎంతగానో ప్రేమించను ఎంతో ప్రేమించను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం గలవాడు. కుమారునికి విధేయత కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిల్చును. యేసుక్రీస్తు ప్రభువారికి విధేయత చూపని ప్రతి వాడిలో ఉండేటువంటిది ఏంటంటే దేవుని ఉగ్రత వాని మీద నిల్చును. విశ్వసించువాడు నశింపక నిత్య జీవం పొందను. అందుకే రోమా పత్రికలో అంటాడు, యేసు దేవుని కుమారుడని నీ నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించినేలా నువ్వు రక్షింపబడదు. రక్షణ ఎందుకు? విశ్వాసము స్వస్థతలకు కాదు. రక్షణ రక్షణ ప్రభు ఎందుకు వచ్చాడు? యేసు ప్రభు వారు ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడానికి వచ్చాడు. నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచితే నువ్వు నశించకుండా, ఎక్కడా పాపంలో నశించకుండా నీ పాపం నుంచి విడుదల పొందుతావని బైబిల్ చెబుతుంది. సహోదరుడా, విశ్వాసం అనబడింది మానవుడికి ఉపయోగపడటానికి రక్షణ. ఈ విశ్వాసము రక్షణ విషయంలో నీ మరణాంతరం వరకు నీ రక్షణ కాపాడుకోవటానికి నీకు విశ్వాసం అవసరం. విశ్వాసంలో నుంచి నీవు తప్పిపోకూడదు. కొందరు విశ్వాసంలో నుంచి తొలగిపోయి భ్రష్టులయ్యారు. కారణము లోక ఆశలు. అయితే నీ విశ్వాసము మరణాంతరం వరకు అది రక్షణ నిమిత్తము ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకని ఈ చాలామంది అబద్ధ బోధకులు అంటారు, అయ్యా నీకు విశ్వాసం ఉందా నీకు స్వస్థత జరుగుతుంది అంటారు. ఒట్టిదే, ఏమి లేదు, ఎవడికి జరగదు. ప్రపంచంలో, భారతదేశం కాదండి, ప్రపంచంలో ప్రపంచంలో ఎవడైనా కరోనా సమయంలో నేను స్వస్థత చేశాను అని చెప్పమనండి, ఒక్కని చెప్పమనండి. మన మాయల ఫకీర్ ఉన్నాడు Shyam Kishoer, గో కరోనా అన్నాడు. ఇక ఈయన ఈయన వెళ్ళిపోయిండు, ఎక్కడికో కనపడలేదు. కరోనాను గో అని ఈయన గో అయిపోయిండు, ఎక్కడికి వెళ్ళిపోయిండో అర్థం కాలేదు. అది వాళ్ళ మాయతనాలు. మీరు నమ్మండి, విశ్వాసం అనబడింది రక్షణకు. చూసి నమ్మినవాడు కంటే చూడకుండా నమ్మినవాడు ధన్యుడు. మనం యేసుప్రభు వారిని నమ్మినాం. ఏమని నమ్మాము? ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు, ఆయన ద్వారానే నిత్య జీవము, ఆయనే దేవుని కుమారుడని విశ్వసించమని బైబిల్ చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యాన్ని తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.